కన్నుల పండుగ శ్రీ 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 పట్టాభిరాముడి బ్రహ్మోత్సవాలు నేటితో శయనోత్సవంతో ముగింపు. సాయంత్రం పట్టాభిరామ ఆలయంలో స్వామివారి ఉత్సవ మూర్తులను అందగా అలంకరించారు. సాయనోత్సవంకు మహిళలు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ ఏడాది కళ్యాణదుర్గం చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో రాముడు బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలిపిన ఆలయ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు. కళ్యాణదుర్గం శ్రీ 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 పట్టాభి రాముడి బ్రహ్మోత్సవాలు ఈ నెల 6 ప్రారంభమై 14వ తేదీ నేటితో శయనోత్సవంతో ముగిశాయి. ఈ సంవత్సరం కళ్యాణదుర్గం చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో ఆలయ నూతన అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు ఆధ్వర్యంలో పట్టణవాసులు భేష్ అనే విధంగా నిర్వహించి రాముడి ఆశీస్సులు ప్రజల మన్ననలు పొందారు. ఈ ఏడాది రథోత్సవం మరమ్మతులకు గురై బ్రహ్మోత్సవాలు ఆగిపోయే దశలో ఉన్నప్పుడు శ్రీరాముడి రూపంలో కళ్యాణదుర్గం శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు లక్షలాది రూపాయలు వెచ్చించి రథం సిద్ధం చేసి సాధ్యం కాని పని సుసాధ్యం చేశారు. చరిత్రలో మిగిలిపోయేలా బ్రహ్మోత్సవాలు చేయడం చాలా గొప్ప విశేషం. ఫిబ్రవరి 6, 2025 మొదటి రోజు గోపూజతో ప్రారంభం అయ్యాయి. మూల విగ్రహాలకు పంచామృతాభిషేకం, మహామంగళహారతితో ప్రారంభమయ్యాయి. ఫిబ్రవరి 7, 2025 రెండవ రోజు అంగహోమము, ధ్వజారోహణము, గ్రామ బలి అస్థానం, మండప సేవలు జరిగాయి. సాయంత్రం రామాంజనేయుల యుద్ధ పౌరాణిక నాటక ప్రదర్శన ఓ గొప్ప అనుభూతిగా మిగిలింది. తెల్లవారు జామున వరకు ప్రజలు ఈ నాటక ప్రదర్శన కనబరిచారు. తెనాలి, విజయనగరం నుండి కళాకారులు వచ్చి గొప్పగా ప్రదర్శించారు. ఫిబ్రవరి 8, 2025 మూడవ రోజు కుంభపూజ, నిత్య హోమము, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ముఖ్యంగా సాయంత్రం జబర్దస్త్ హాస్య నాటికకు విశేష ఆదరణ వచ్చింది. దాదాపు 7,000 నుండి 10,000 మంది ఈ నాటికను చూసి ఆనందించారు. 09-02-2025 నలగవ రోజు ఆస్థానమండప సేవ హిందూపురం గీతలక్ష్మి వారిచే గొప్ప భారత నాట్య కార్యక్రమం. ఫిబ్రవరి 10, 2025 గరుడోత్సవం కళ్యాణదుర్గం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నిర్వహించి వందలు కాదు వేలాది మంది మధ్య మంగళూరు వేషధారణ, ఉరుములు, చెక్క భజన, డిజేలతో అర్ధరాత్రి వరకు పండుగ వాతావరణంలో జరిగాయి. సాయంత్రం మేడ వీధి నిండా ముత్యాలంటి ముగ్గులు వేసి మేడ వీధిని ఆ రోజు వేలాది మంది మహిళలు ముగ్గులు చూసి మురిసిపోయారు. మేడ వీధి ప్రజలు ఇది మా వీధి నా కాదా అన్న విధంగా తయారు చేశారు. 11-02-2025 ఆరవ రోజు కళ్యాణదుర్గం శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు ధర్మవరంలో ప్రత్యేకంగా తయారు చేయించిన చేనేత వస్త్రాలు రాములవారికి సమర్పించారు. ఆ రోజు చరిత్రలో నిలిచిపోయే విధంగా ముస్లిం సోదరులు 1,00,000 పుష్పాలు ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. పలువురికి ఆదర్శమయ్యారు. 12-02-2025 ఉదయం శాసన సభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారు వందలాది మంది మధ్యలో మడుగు తేరు లాగి రథం ప్రారంభించారు.
సాయంత్రం వేలాది నడుమ రథంను గాంధీ చౌక్ వరకు లాగారు. ఈ రథోత్సవం ఒక అద్భుతం, అమోఘం. 13-02-2025 22 సంవత్సరాల నుండి మురుగుపడ్డ ఉయ్యాలోత్సవము అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి చొరవతో తిరిగి ప్రారంభించారు. గరికపాటి నరసింహారావు గారి కుమారుడు శ్రీ గరికపాటి గురజాడచే ప్రవచనాలు, అంతకు ముందు సరస్వతి విద్యమందిరం విద్యార్థులతో సంస్కృతి కార్యక్రమాలు అలరించాయి. 14-02-2025 కుంభపూజ, నిత్య హోమము, శయనోత్సవంతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. బ్రాహ్మోత్సవంలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి శాలువాలతో స్వామివారి ప్రసాదం ఇచ్చి సన్మానం చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు అవినాష్ గారి చొరవ, కమిటీ సభ్యుల పని తీరుకు ప్రజల నుండి మన్ననలు పొందారు.